తప్ప అబ్బా అమ్మా.
ఏంటయ్యా పిలిచావా?
సార్, మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా? పిలిస్తే పలికే దైవంలాగా గుమ్మంలోనే కూర్చుని ఉంటారా?
ఏం కావాలయ్యా నీకు?
లుంగి సార్, లుంగి కనిపించట్లేదు.
లుంగి కనిపించట్లేదా? నేను వస్తున్నాను ఉండరా.
మీరుండండి సార్. ఇటువంటి మధురమైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ, చీ చీ చీ. మీరండి సార్.
ఇదిగోండి లుంగి.
ఏమిటిది? నేను చస్తే నమ్మను, అది డెఫినెట్ గా నీ చీర అయ్యి ఉంటుంది. నా లుంగి నేను వెతుక్కోలేను అనుకుంటున్నావా? నేనేమన్నా పుట్టు గుడ్డి అనుకున్నావా? నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు, నేనే వెతుక్కోగలను. ఇది నా లుంగి. <laughs> బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా? చస్తే జరగదు. మంచం, గోడ. ఆ <laughs>
ఏమిటయ్యా రాంబాబు, ఇది తప్పు కాదు?
సార్ మీరా సార్? లోపలికి ఎప్పుడు వచ్చారు సార్? ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్, ఇక్కడే ఉండండి sir, please sir, please sir. ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్? మీరు మీరేనా సార్? మీరెవరో నాకు తెలియదు సార్. సార్ మీసనే సార్. సార్ అమ్మో, ఆడదాని బాడీలో ఇంత పవరుందని ఇప్పుడే తెలిసింది. ఇలా అయితే లొంగిపోవడం ఖాయం.
ఏమిటి?
అమ్మో, ఇంతమంది జనం ఉన్నారు, ఏం జరిగిందో తొందరగా పదండి. ఏమైందో?
ఇగో బాబు, ఏం జరిగిందయ్యా?
ఇంకా పూర్తిగాల వెనక్కి వెళ్ళండి, ఇక్కడంతా హౌస్ఫుల్.
ఇగో తప్పండి తప్పండి,
తప్పుకో.
వెళ్ళండి వెళ్ళండి. ఏడే చూస్తారు?
రాంబాబు, ఏమిట్రా ఇది?
ఒరేయ్, ఏమిట్రా ఈ పనులు? పట్టపగలు అందరూ చూస్తుండగా తలుపులు తీసి మరీ సిగ్గు లేకున్నాను. చి చి చి.
అది కాదు నాన్న, చీరకి నిప్పంటుకుంటేను కాపాడదాం కదా అని.
నార్మల్ వెదవ అబద్ధాలు నువ్వు.
వాడికి తెలియకపోతే నువ్వన్నా చెప్పొద్దమ్మా, ఎంత అవమానం మనకి.
చెప్పానత్తయ్య, కానీ నాకు ఇలాగే బాగుంటుంది అన్నారు.
అయ్యో అన్నాడా? పచ్చడి పడేసి నెత్తి పగలగొట్టాను సరి. పైకి ఏమీ తెలియనట్టు వ్యధ నాటకాలను, లోపల మాత్రం ఇలాంటి వ్యధ టేస్తున్నాను. ఒరేయ్, నీ ప్రతాపం ఏమిటో బెడ్రూమ్లో చూపించవచ్చు కదరా.
నన్ను ఎవరో అర్థం చేసుకోవట్లేదండి. ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను. అసలు నాకు మనశ్శాంతి లేదు. అమ్మో!
ఒరేయ్, మనశ్శాంతి ఎలా ఉంటుందిరా? ఉండదు. లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది.
ఒకటి, రెండు, మూడు. అమ్మయ్యా, నా సామి రంగా, మన్మథ నక్షత్రమా దాని మోహమా? ఇప్పుడు నా శీలం గ్యారంటీ. అబ్బా, అనవసరంగా ఆవేశపడ్డాను. చచ్చిన శవాన్ని అనుకుంటుందా? పర్లేదు. అవును, నిద్ర మాత్రం వేసుకోవడం మర్చిపోయానేంటి? ఆహా, ఎవరది?
నేను
నువ్వే ఇక్కడికెందుకు వచ్చావు?
పడుకోవడానికి.
పడుకోవడానికా? ఇక్కడ వీల్లేదు, బయటికి వెళ్ళి పడుకో.
ఇవాళ మొగుడు పెళ్ళాలు ఒకే గదిలో పడుకోవాలంట.
నువ్వు నేను మూడు పెళ్ళాం అయితే కదా.
అబ్బా, ఇవాళ ఏమిటోగా ఉంది, చెప్పలేని బాధ.
ఏయ్ చేతులు పోతరా.
ప్లీజ్ ఈ ఒక్క రోజండి. అబ్బా, నరాలకి నిప్పంటుకున్నట్టు ఒళ్ళంతా కాలిపోతుంది.
అమ్మో, మన్మథ తాపం మొదలైంది. అమ్మా అమ్మా,
అత్తయ్య గారు మావయ్య గారు ఎప్పుడో గదిలోకి వెళ్ళిపోయారు. రండి.
అయితే నేను బయటికి వెళ్ళిపోతా, నాతో పెట్టుకోకు.
అయ్యో
అమ్మా అమ్మా అమ్మా, ఇదేంటి ఇక్కడ మంచం లేదా?
అయ్యో,
అంటే కళ్ళు తిరిగిపోతున్నాయి.
ఏమండి ఏమండి లేవండి. ఓహో, నిద్ర మాత్రలు వేసుకున్నారా? రేపొద్దున్నే చూడండి, మీకే తెలుస్తుంది.
సావిత్రి, సావిత్రి,
ఏమిటండి?
అదిగో చూసావా మన్మథ నక్షత్ర ప్రభావం. వాడెవడనుకున్నావే, నా కొడుకే.
చాలండి ప్రతాపం, వెళ్ళి లేపండి. సిగ్గు సరం లేకపోతే సరి, ఈ వయసులో కూడా సరదాలు ఈయనకి.
ఒరే రాంబాబు, రాంబాబు, లేవరా, లేవరా, లేవరా అంటుంటే.
లుంగి, ప్యాంటు, షర్టు విప్పేసిందా? నిద్ర మాత్రలు మింగానే. నిద్ర మత్తులో ఏమైనా తప్పు చేశానా? అమ్మో, నా శీలం పోయిందా?
అనకాపల్లి దాకా ఎందుకయ్యా, మన కళ్ళ ముందు మనకు కనిపిస్తుంటేను.
ఏమిటి సార్?
అదేనయ్యా, నీ భార్య నిన్నగా వ్రతం చేసింది.
అవును.
ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, ఆ తల్లి కరుణించింది. త్వరగా ఇంటికెళ్ళవయ్యా, నీ భార్య వాంతులు చేసుకుంది.
ఇంపాసిబుల్, అలా జరగడానికి వీల్లేదు. నాకేం తెలీదు, నాకేం సంబంధం లేదు.
ఏమిటయ్యా కేకలు, ఇంటికెళ్ళి అన్ని తెలుస్తాయి. ఓ
దిక్కుమాలిన ప్రశ్న ఏంటి? ఈ మధ్య అసలు పత్రికలు చూస్తున్నావు నువ్వు? ప్రతి పత్రికలోనూ ఏదో ఒక పేజీలో ఇలాంటి విషయాలే పడుతున్నాయి. అదేమిటంటే విజ్ఞానం కోసమని పెద్ద అక్షరాలతో పడుతున్నాయి. నీకేం తెలుసు?
నాన్న నాకేం తెలీదు, అమ్మా నాకేం సంబంధం లేదు. ఏదది?
ఎవర్రా?
ఆ రాక్షసి దెయ్యం.
ఎందుకు అనవసరంగా దాన్ని తిడతావు? నీకేం అన్యాయం చేసింది?
వా అంతులవుతున్నాయంటగా హాస్పిటల్కి వెళ్ళిందా?
కాదు, గుడికెళ్ళింది.
అయినా సరే నాకేం సంబంధం లేదు, ఆ అదృష్టవంతుడు నేను కాదు. అమ్మో,
ఏవే వాంతులు అవుతున్నాయని ఫోన్ చేశాను కదా, అందుకే కంగారు పడి పరిగెత్తుకొచ్చేశాడు. అవి అజీత్ వాంతులని తెలిస్తే ఏమవుతాడే?
అదిగో
ఆఫీస్కి వెళ్ళలేదా?
ఆ సంగతి తర్వాత. ఏంటి వాంతులు అవుతున్నాయంట?
అవునండి.
ఆ వాంతులా?
ఏ వాంతులు?
ఆ వాంతులు,
ఆ వాంతులే.
ఆ వాంతులే అవడానికి వీల్లేదంతే. నాకేం తెలియదు కదా.
మన్మథ నక్షత్రం మహిమ, ఆ తల్లి కరుణించింది.
ఎలా కరుణిస్తుంది నా ప్రమేయం లేకుండా?
మీ ప్రమేయం అక్కర్లేదు, మీ చల్లని చూపే చాలు.